వందే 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 భారత్ మాతా కీ. విద్యార్థులందరూ ముందు ఈ శివాజీ విగ్రహానికి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ సౌండ్ వెహికల్ ఏదైతే ఉందో అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. యువమోర్చా కార్యకర్తలు అందరూ కూడా విద్యార్థులను కొంచెం స్పీడ్ గా బాబు మీరు మీరు ఇక్కడ రండమ్మా. ప్రసాద్ వాళ్ళందరూ ఇక్కడ భారత్ మాతా కీ వందే. యువమోర్చా జిల్లా అధ్యక్షుడు సతీష్ సతీష్.
భారత్ మాతా భారత్ మాతా కీ వందే వందే. వేదికపై ఉన్న పెద్దలకి మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ, నాయకులందరికీ పేరు పేరున ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము భారతీయులలో ముఖ్యంగా విద్యార్థులలో విద్యార్థి దశలోనే జాతీయవాదం నిండాలని చెప్పేసి మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తలపెట్టిన కార్యక్రమం హర్ ఘర్ తిరంగా ర్యాలీ అని చెప్పేసి ప్రతి ఒక్క ఇంటి పైన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా, జాతీయ జెండా ఎగరేసుకోవాలనేది ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చివరిగా ఒక మాట, ఈరోజు బంగ్లాదేశ్ లో ఒక దేశానికి సంబంధించి ఆ దేశ పౌరులే ప్రధానమంత్రిని వెలగొట్టే స్థితిలో వాళ్ళ దేశభక్తి ఉంది. కానీ పరాయి దేశాల నుంచి వచ్చిన ప్రధానిని కూడా రక్షణలో రక్షించేసుకునే స్థితిలో మన భారతదేశం ఉందని చెప్పేసి గర్వంగా చెబుతున్నాను. ఈ రోజు విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరూ జాతీయవాదాన్ని పెంపొందించుకొని మన భారత భారతదేశాన్ని అఖండ భారతదేశంగా పునర్వైపించుకోవాలని కోరుకుంటూ భారత్ మాతా కీ.
ఈ దేశంలో ఉండాలంటే నేటి ఈ తిరంగా ర్యాలీ యాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మీకు బాగా ఎండ కొడుతుందని మా సీనన్న తొందరగా ముగించమని చెప్తున్నాడు. కొడుతుంది కదా ఎండ, అప్పుడప్పుడు ఎండ కూడా ఉండాలి, ఎందుకంటే డి విటమిన్ రావాలి కాబట్టి. ఐదు నిమిషాల్లో ముగిద్దాం. పంద్రా ఆగస్టు అంటే తెలుసా ఏంటది? జెండా ఎగరేస్తాం. ఎందుకు ఎగరేస్తాం? ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. స్వాతంత్ర సంగ్రామంలో కొట్లాడే అదృష్టం మనకు రాలేదు, వచ్చిందా? కానీ వచ్చిన స్వాతంత్రాన్ని నిలబెట్టాల్సింది ఎవరు? మీరే. దాని ఫలితాలు అనుభవించాల్సింది ఎవరు? మీరే. మేమంతా యాభై దాటినాం స్టేజ్ మీద ఉన్న. We started our return journey. భావి భారత పౌరులు ఎవరు? ఈ దేశం సుభిక్షంగా ఉండాల్సింది ఎవరి కోసం? అందుకనే దేశానికి సంబంధించినటువంటి అంశంలో విద్యార్థి లోకాన్ని చైతన్యవంతం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అన్నారు. అర్థమైంది? హర్ ఘర్ తిరంగా. ప్రతి ఇంటి మీద ఏం ఎగరేయాలి? జెండా ఎగరేయాలి. ఎందుకు ఎగరేయాలి? ఈ దేశం నాది, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు ఈ రోజు, అనేక మంది అమరులై తెచ్చినటువంటి ఈ స్వాతంత్ర ఫలాలు నెక్స్ట్ మాకు మా తర్వాత తరాలకు కూడా అందాలని కోరుకోవాల్సింది ఎవరు? మీరు. అందుకని మీలో నాలుగు మంచి మాటలు చెప్పాలని ఆ రోజు ఒక భగత్ సింగ్, ఒక చంద్రశేఖర్ ఆజాద్, ఒక సుభాష్ చంద్రబోస్ లాంటి అనేక మంది ఈ దేశ స్వాతంత్రం కోసం అమరులైనటువంటి అనేక మంది పెద్దల్ని గుర్తు చేసుకొని, మీరు పంద్రా ఆగస్టు అంటే పొద్దున ఐదు గంటల కోరు. మేము స్కూళ్ళలో ఉన్నప్పుడు పంద్రా ఆగస్టు అంటే ప్రభాత ఫేరి అని పెట్టి పొద్దున ఐదు గంటలకు మొదలు పెడితే తొమ్మిది దాకా మొత్తం ఊరంతా తిప్పుకొని తొమ్మిది గంటలకు తీసుకొచ్చి జెండా వందనం చేస్తుంది. ఒక చిన్న చాక్లెట్ కొన్ని పారాల కోసం ఊరంతా తిరిగి దేశభక్తి మీద వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు పెట్టి మా లోపల అప్పుడు ఉన్నటువంటి గురువులు కొంత ఆ దిశగా నడిపించారు. దురదృష్టం ఇప్పుడు తల్లిదండ్రులు నా బిడ్డకి టెన్ బై టెన్ వచ్చినాయా, ఎంసెట్ల ర్యాంక్ ఎంత వచ్చింది, ఇంజనీరింగ్ సీట్ వచ్చిందా, శ్రీ చైతన్యాలు ఏద్దామని ఆలోచిస్తున్నారు తప్ప నా బిడ్డని ఈ దేశానికి ఒక సైనికునిగానో, ఈ దేశాన్ని కాపాడేటువంటి ఒక మంచి పౌరునిగానో తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన ఈ పోటీమయమైనటువంటి ప్రపంచంలో లేదు. అందుకనే ఈ దేశమే మొదటిది, nation first, party next, individuals last. దేశం బాగుంటే నేను బాగుంటా అనేటువంటి లక్ష్యంతో మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు గతంలో జెండా ఎగిరేయాలంటే కొన్ని రూల్స్ ఉండేది, ఏడబడితాడ జెండా ఎగిరేయద్దని రెస్ట్రిక్షన్స్ ఉండేది. కానీ ఈ జెండా నాది, ఈ దేశం నాది అని దానికి సంబంధించిన నిబంధనలన్నీ తొలగించి ప్రతి ఇంటి మీద పంద్రా ఆగస్టు రోజు ఈ జెండాను ఎగిరేయాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి?
ఎవరు తీసుకోవాలి? అందరం తీసుకోవాలి. మీరు మేము అని తేడా లేకుండా ఇది మనందరి బాధ్యత. ఒకవేళ ఎవరైనా నేను జాతీయ జెండా ఎగరేయను అని అంటే వాడు ఈ దేశంలో ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? All common sense. మన దేశ జెండాను గౌరవించనోడు ఈ దేశంలో ఉండాలా? వాడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది అంటాడు, మాట్లాడుతా అంటాడు, మన దేశాన్ని తిడతాడు, మన రాజ్యాంగాన్ని తిడతాడు, మన నాయకుల్ని తిడతాడు. తినే తిండి మనది, సొమ్ము మనై, నీళ్లు మనై, పుట్టి పెరిగింది ఈ గడ్డ మీద, పాడేది పక్క దేశము అని పాట. అట్లాంటి దుర్మార్గుల్ని ఎక్కడికక్కడ ఎండగట్టాల్సిన బాధ్యత ఎవరిదంటే చిన్న వయసులోనే నా దేశ స్వతంత్రం కోసం అవసరమైతే ఉరికంబం ఎక్త తప్ప ఆంగ్లేయులకి క్షమాపణ కోరా అని చెప్పినటువంటి భగత్ సింగ్ వారసులమైనటువంటి మనందరం ఆ బాధ్యత తీసుకోవాలి. నాకేముంది, పంద్రా ఆగస్టు రోజు మా ప్రిన్సిపాల్ జెండా ఎగిరేస్తాడు, నేనైతే సెలవు ఎంజాయ్ చేస్తా ఇంట్లుంటా అని అనుకుంటే ఈ దేశం లోపల ఈ రకమైనటువంటి అనర్థాలు వస్తాయి. అందుకనే చిన్నప్పుడు టీచర్లు చెప్తారు, మొక్క వంగనిది ప్రాణాయి వంగున. చిన్నప్పటి నుంచే మీకు దేశభక్తి అంటే ఏంటో తెలియదు అనుకో, పంద్రా ఆగస్టు అంటే సెలవు రోజుగా మీరు భావించే పరిస్థితి వచ్చింది అనుకో, ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి? ఎవరు కాపాడలేరు. అందుకనే నరేంద్ర మోడీ గారు చాయ్ పే చర్చ పెట్టినా, పరీక్ష పే చర్చ పెట్టినా, ఆఖరికి పంద్రా ఆగస్టు సందర్భంగా పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజులలో ప్రతి ఇంటి మీద జెండాలు కట్టించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా ఇది నాది అనేటువంటి భావన మీరందరిలో రావాలని కోరుకుంటూ, చాలా మంది మా చెల్లెలు చెప్పారు, సార్ ఎండగొడుతుంది, డి విటమిన్ సంగతి దేవుడెరుగు, మేము కూడా నీ రంగులకు వస్తున్నాం సార్ అని చాలా మంది బాధపడుతున్నారు. అందుకని మిమ్మల్ని తొందరగా పంపిస్తాం. కానీ రోజు పొద్దున పది నిమిషాలు, సాయంత్రం ఒక పదిహేను నిమిషాలు దయచేసి డైరెక్ట్ సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే మీ ఆరోగ్యం, మీ ఎముకలు, మీరంతా బాగుంటారు. కాబట్టి మీ దినచర్యలో సూర్యునితో రెండు నిమిషాలు మాట్లాడమనే కార్యక్రమాన్ని కూడా దయచేసి పెట్టుకోండి. ఎందుకంటే ఏ దేశ భవిష్యత్ అయినా నిర్మించబడేది తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో అని చెప్తారు స్వామి వివేకానంద గారు. మీరు మంచి పౌరులుగా అయితే ఈ దేశం గొప్పగా ఎదుగుతుంది. ఇలా భారతదేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గొప్ప పేరు ఎందుకు వస్తుందంటే మన దేశంలో నూటికి అరవై ఐదు శాతం యువకులు ఉన్నారు కాబట్టి భారతదేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది. సత్యనాదెల్ల ఏ దేశం? ఏ దేశం? ఏ స్కూల్లో చదువుకున్నాడు? మనలాగానే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుని ఆడి దాకా పోయిండు. ఎందుకు? మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది. ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన గడ్డ ఏంటంటే మన భారతదేశం. ప్రపంచంలో ఎవ్వనికి చదువు తెలియనప్పుడు, ఈ దేశంలో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలంద యూనివర్సిటీ. ఆ నలంద యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పునఃపరిచయం చేస్తుంది ఎవరంటే నరేంద్ర మోడీ గారు.
సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పరు. బాబర్లు, అక్బర్లు, బీర్బల్లు, గజనీల చరిత్రనే చెప్తారు. కానీ ఈడున్న ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను, సుభాష్ చంద్రబోస్ చరిత్రను, ఆడ పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనోళ్ళు మనకు చెప్పలేదు. కాబట్టి మన విద్యార్థుల్ని మనమే చైతన్యవంతం చేసుకోవాలనేటువంటి ఒక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపులో వివిధ కళాశాలల నుంచి వచ్చినటువంటి మా ఉపాధ్యాయ మిత్రులు, కళాశాలల యాజమాన్యాలు, ఇంత సూర్యుడు ఇంత ఎండ కొడుతున్నా మేమంటే రాజకీయ నాయకులం, ఎలక్షన్ల అవసరాలు ఉంటాయి కాబట్టి తిరుగుతారు అనుకున్నా, మా చిన్నారి చెల్లెళ్ళు ఈ భారతదేశం మాది, మా తమ్ముళ్ళంతా మా భవిష్యత్తు కోసం మేము వస్తామని ఈరోజు ఇంత గొప్ప సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి మెదక్ పట్టణ విద్యార్థి లోకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఏం చేయాలి పంద్రా ఆగస్టు నాడు మనమందరం కాలేజీలకు స్కూళ్ళకు పోతాం. ఇంట్లుండే మీ నాన్నకి చెప్పి మీ ఇంటి మీద జెండాని ఎగిరేపిస్తారా? ఎగిరేపిస్తారంటే చేతులు ఎత్తురి. వెనకాల కొందరు ఎత్తుతలేరు, జెండా ఎగిరేదా? జాతీయ జెండా పంద్రా ఆగస్టు రోజు ఎత్తే ఎగుతు, ఆ చెట్టు కింద వాళ్ళు ఎత్తుతలేరు. అచ్చా, పక్క దేశం వాళ్ళ బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిర్రా? నీడలు ఉన్నారు కాబట్టి మాట్లాడతలేరా? జర ఎండకు రారు తమ్మి. సో అందుకని ఇది నాది అని ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఇంత గొప్పగా నడిపినటువంటి మెదక్ జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు మిత్రుడు సతీష్ గారికి, జిల్లా పార్టీ రథసారథి సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారికి, మహిళా మోర్చా అధ్యక్షురాలు, కిసాన్ మోర్చా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షుడు ప్రసాద్ గారికి, ఉపాధ్యాయ వృత్తికి విరమణ చేసి మీకు సేవ చేయడానికి ముందు వచ్చిన రాగి రాములు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, వివిధ కళాశాలల బంగ్లాదేశ్ లో ఏదో జరుగుతుంది, మనం స్పందించాలా వద్దా? స్పందించాలా వద్దా? పక్క దేశంలో మైనార్టీల మీద, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. మరి మన దగ్గర మైనార్టీలు స్వేచ్ఛగా ఉంటురా లేదా? మనం శాంతి కాముకులం కాబట్టి, భారతదేశానికి పరమత సహనం ఉన్నది కాబట్టి భారతదేశంలో మైనార్టీలు సుభిక్షంగా ఉంటున్నారు. కానీ టీవీలలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో వస్తున్న వీడియోలు చూస్తే ప్రతి భారతీయుని రక్తం మరుగుతుంది. మా సహనాన్ని పరీక్షించొద్దని పక్క దేశాలను కూడా హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పరమతాన్ని మనం ఎంత గౌరవిస్తా ఉన్నామో మా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి భారతీయుల్ని కూడా మీరు అంతే గొప్పగా హిందూ సోదరుల్ని గౌరవించకపోతే కుక్క కాటికి ఏం చేయమని చెప్పారు పెద్ద మనుషులు? ఏం చేయమన్నారు? కొట్టాలా వద్దా? కొడతామా? జర గట్టిగా చేయొచ్చి చెప్పురి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. చాకలి ఎల్లమ్మ విన్నారా? ఎంత గట్టి కొట్లాడింది ఎరికేనా? ఒక్కతే కొట్లాడింది. కొట్లాడిందా? మరి మీరు ఇంత చదువు, చైతన్యం, ఇంత గొప్ప విద్య ఉన్న తర్వాత భయపడతారా? మీరు భయపడ్డారు కదా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జాతీయ గీతాన్ని సామూహికంగా ఆలపిస్తాం. దాని తర్వాత ఏ కాలేజ్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు వాళ్ళు క్షేమంగా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ చర్చ జరగాలి. పదిహేనో తారీఖు ప్రతి ఇంటి మీద జెండా ఎగరేయాలి. జెండా అవసరం ఉన్న వాళ్ళు తీసుకెళ్లొచ్చు, అవసరం లేని వాళ్ళు అక్కడ యువమోర్చా కార్యకర్తలకు అప్పచెప్పిపోండి. జెండాను అవమానం చేయొద్దు, కింద పడేయద్దు. ఇప్పుడు అందరం కూడా సామూహికంగా వందే జనగణ మన జాతీయ గీతం ఆలపిస్తాం. జాతీయ గీతం త్రీ టూ వన్. జనగణ వందే వందే వందే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ. ధన్యవాదాలు.